శ్రీరామ్. ప్రారంభించగానే శిష్యులు అందరూ కూడా నమస్కరించి కూర్చున్నారు. ఇప్పుడు వసుంధర పైకి లేచి, గురువుగారు, నిన్న చెప్పిన కథ మీరు ఈ ప్రాప్తం అనేది అసలు వాస్తవంగా ఇది వాస్తవానికి దగ్గరమా అవాస్తవమా, దీన్ని ఎలా నమ్మాలి అని అడిగింది. దీని గురించే మనం మన చిత్తవృత్తులు తెలియజేసినప్పుడు పతాంజలి మహర్షి గారు ఈ ఐదు చిత్తవృత్తుల్లో మొదటిది ప్రమాణము అన్నారు. దేన్నో ఒకటి ప్రమాణంగా తీసుకొని మనం నమ్మి ఆచరిస్తాం. ఒకటి ఏమిటంటే స్వయంగా అనుభవించడం. స్వయంగా అనుభవించడం అనేది ఆలస్యమైపోతూ ఉంటుంది. రెండోది అనుమాన ప్రమాణం. ప్రత్యక్ష ప్రమాణము అది మనకు ప్రత్యక్షంగా అనుభవించి తెలుసుకునేది, లేదా ఇతరులను చూసి వాళ్ళు అనుభవించిన అనుభవాలను మనం గుర్తు చేసుకొని దాన్ని అనుసరించి ఆచరించడం. రెండోది అనుమాన ప్రమాణం. మూడోది ఆగమ ప్రమాణము. ప్రత్యక్ష ప్రమాణము అనేది గమనిస్తూనే ఉంటాం. సమాజంలో అనేక మంది అనేక విధాలు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. అయితే అందరి ప్రయత్నాలు ఫలిస్తున్నాయా? లేవు. ఉన్నత అధికారి కావాలని అనేక మంది దానికి తగినటువంటి పరీక్షలు రాస్తారు. అప్పుడు అంతమందికి అది ఎందుకు రాదు? చాలా తెలివైన వాడికి మాత్రమే వస్తుంది. అంటే దాని ప్రాప్తం ఉండ ఉంది కాబట్టి అతనికి వచ్చింది. అతను బాగా జ్ఞానం ఉండింది కాబట్టి అతనికి ప్రాప్తించింది. ఈ విషయంలో చూసినా కూడా ప్రత్యక్షంగా మన ముందు కనబడుతూ ఉండేది. దీని గురించి తదుపరి ఇంకొక రెండు సూత్రాల తర్వాత పతాంజలి మహర్షి గారు చాలా గొప్పగా చెప్పబోతారు, అప్పుడు తెలుసుకోండి. మీకు మరో కథ చెప్తాను. సీతాపురం అనే గ్రామంలో రాజయ్య ఒక మధ్యతరగతి కుటుంబీకుడు ఉండేవాడు. తల్లిదండ్రుల తాతల ఆస్తి ఏదో కొద్దిపాటికి కొద్దిగా ఉన్నా అది పొలం పనులు చేసుకుని అతడి జీవనాధారానికి సరిపోయేది. తల్లిదండ్రులు వృద్ధులు, వాళ్ళకు అతను అనేక విధాలుగా సేవలు చేస్తూ వారికి ఆహారాన్ని ఇస్తూ ఉంటాడు. అతనికి ముగ్గురు పిల్లలు, విద్యాభ్యాసం ఇవన్నీ కూడా ఇతనికి అధిక ఖర్చు అని మనసులో చాలా ఆలోచనలు వస్తూ ఉంటాయి. అయితే దీనికి తగినంత ధనం సంపాదించాలి, ఉన్నత చదువులు చదివించాలి, ఎలా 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 అని ఎప్పుడు దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. అందరితో ఆగకుండా అక్కడే ఉన్నటువంటి అనేక మంది జ్యోతిష్కులను కలుస్తాడు. ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరికి ముందు చేతి చేతి గీతలు చూసి నీకు ధనరేఖ ఉంది, త్వరలో నీకు అది వస్తుంది ఇది వస్తుంది అని ఏదో చెప్తారు. చిలక జోస్యం చిలక జోస్యం చిలక ఏదో ఒక పేపర్ ఎత్తిస్తుంది కాగితం, దాన్ని చూసి దాంట్లో ఏమైనా చదివి నువ్వు ఇంకా గొప్పవాడు అవుతావు అట్లా అన్ని గొప్ప విషయాల్లో చెప్తారు. తర్వాత కొందరు ఆ రోజుల్లో గవ్వల జోస్యం అనేది ఉండేది. అంటే ఈ గవ్వలు తెచ్చివేసి ఆ దాన్ని బట్టి ఈ నీ జాతకం ఇలా ఉంటుందని చెప్పేవారు. అందరితో అడిగి అడిగి విసిగిపోయాడు. అయినా సంపద గొప్పవాడైపోతాను గొప్పవాడైపోతాను అంటున్నారు కానీ దానికి దారి చెప్పడం లేదు ఏమి అని ఆలోచించాడు. పక్క గ్రామంలో ఒక సన్యాసి అక్కడికి వచ్చాడు అని తెలిసింది. అతను అందరికీ మంచిగా బోధిస్తున్నాడు, చెప్తున్నాడు, చెప్పిన పని జరుగుతున్నాయని తెలిసింది. సరే, మన రాజయ్య కూడా అక్కడికి వెళ్ళాడు. ఆయన సన్యాసి చూసి ఇతన్ని కళ్ళు మూసుకొని కాసేపు అలా అలా ధ్యానించి, నీకు ఏది ప్రాప్తమో అది లభిస్తుంది అని చెప్పాడు. స్వామి, ఏది ప్రాప్తిస్తుంది నాకు చెప్పండి, ఎక్కువ నాకు ధనం కావాలి, అది ఎలా ప్రాప్తిస్తుంది? ఎక్కువ నీకు కావాలి, తక్కువ అనే అనే ఆలోచనలు నీ మనసులో ఎంత ఇదిగా బలంగా నాటుకొని పోతూ ఉన్నా కానీ విధి అనేది ఒకటి ఉంది, అది ఎవరికి ఎంత ప్రాప్తమో అంతే ఇస్తుంది. నేను ఒక విషయం చెప్పగలను, లో నిన్ను ఒక అదృష్టం వరించబోతుంది అని చెప్పి పంపేశాడు. అది ఏమిటో అదృష్టం అనుకుంటూ రాత్రంతా ఆలోచించి ఆలోచించి అలాగే ఆలోచిస్తూనే ఉండిపోయాడు. మూడు నాలుగు రోజుల తర్వాత అతనికి చిన్ననాటి మిత్రుడు ఆ గ్రామంలో ఉండి వ్యాపార నిమిత్తం వెళ్ళిపోయాడు. అతను విదేశాలకు వెళ్ళి ఈ యొక్క అధిక సంపదను సంపాదించుకొని వచ్చాడు. మిత్రుడిని చూసి, రాజయ్యను చూసి, ఇలా ఉన్నావు ఏమిటి, అంతా బాగున్నారా, క్షేమ సమాచారం అడిగాడు. అయ్యాక రాజయ్య ఒకేసారి బోరుమని తన బాధలన్నీ చెప్పుకున్నాడు. ఇప్పుడు ఆ మిత్రుడికి కొంచెం జాలి వేసింది. అయ్యో, చిన్ననాటి మిత్రుడు, చిన్నప్పటి నుంచి ఇద్దరం కలిసి అనేక ఆటలు పాటలు పాల్గొన్నాము, అన్నీ ఎంతో తోడునీడగా ఉన్నాము అనుకుని అతను కావలసినంత ధనమునిచ్చి నీవేదైనా వ్యాపారం చేసుకొని బాగుపడు అని చెప్పాడు. రాజయ్య తన భార్యతో కూర్చొని రెండు రోజులుగా చర్చించి చర్చించి ఏం చేస్తే బాగుంటుందని ఆలోచించాడు. ఇప్పుడు ధనముంది కాబట్టి ఎక్కడ ఏది ఎవరికి అవసరమో కనుక్కొని విచారించాడు. అటువంటి ప్రాంతము పెద్దగా వ్యాపారం అనేవి జరగటం ఉండవు. అత్యవసరమైన వంటక పదార్థం ఏంటంటే ఉప్పు. ఈ ఉప్పుని తెచ్చి అమ్మితే మంచి లాభం వస్తుంది అని అందరూ చెప్పారు. కూడా అదే చెప్పింది. గ్రామాలన్నింటిలో ఉప్పు అధిక రేట్లకు అమ్ముతున్నారు కనుక నీవు వెళ్ళి ఎక్కడైతే ఉప్పు లభిస్తుందో అక్కడ తీసుకొని వచ్చి ఉప్పు వ్యాపారం చేసావంటే మస్తుగా ఆదాయం వస్తుంది, గొప్పవాడైపోవచ్చు అని అందరూ చెప్పారు. ముందు ఒక నాలుగు గాడిదలను పట్టుకొని కొనుక్కొని అలా శ్రమపడి సముద్ర తీరాల్లో ఉప్పు తయారు చేస్తున్న దగ్గరికి వెళ్ళిపోయాడు. మాట్లాడి ధనం ఇచ్చేసేసి ఒక్కొక్క గాడిద మీద రెండేసి ఉప్పు మూటలు వేసుకొని బయలుదేరాడు. పాపం ఆ గాడిదలు మోయలేక మోస్తూ ఉన్నాయి. పొద్దుపోయేసరికల్లా గ్రామం చేరాలనుకుని తొందరగా బయలుదేరాడు. గ్రామం సమీపిస్తుందనగా చాలా ఆనందపడిపోయాడు. ఈ ఉప్పుని అన్ని గ్రామాల్లో అమ్మి మస్తుగా డబ్బు సంపాదిస్తామని. సమీపానికి వచ్చేసరికి పెద్ద పెనుగాలితో కూడినటువంటి వర్షము భయంకరంగా కురిసింది. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇవి ఎట్లా చేయాలి, ఆ గాడిదలు త్వరగా పరిగెత్తమంటే అవి పరిగెత్తలేవు. అవి వడగళ్ళ వానలాగా వస్తూ ఉంది. కొన్ని వేగంగా నడుస్తూ ఉండేసరికి వర్షానికి ఈ గాడిద మీద ఉప్పు అంతా కరిగిపోయి కింద పడిపోయింది. సంచులన్నీ ఖాళీ అయిపోయాయి. సరిగ్గా సన్యాసి ఉండే గ్రామం చేరుకున్నాడు. సన్యాసిని చూసి ఈ సన్యాసి చెప్పింది నిజమే కదా అనుకున్నాడు. లేక ఖాళీ సంచులతో ఇంటికి చేరుకుని ఉన్న డబ్బంతా పోయింది, మన బ్రతుకు ఇంతే, ఇంతే ప్రాప్తము, ఇంతకంటే మనకి ఎంత ప్రయత్నించినా రాదు అని అనుకుని మామూలు జీవితాన్ని గడపడం ప్రారంభించాడు. కాస్త ఇబ్బందిగా ఉన్న మిత్రుడు సహాయం చేసిన దాన్ని ఉపయోగించుకోలేకపోవడానికి ప్రకృతి సహకరి సహకరించలేదు కనుక కాలం చింతించి తర్వాత ఉన్నదాంతో సంతృప్తిగా బతకడం నేర్చుకున్నాడు. నేను చెప్పిన సత్యనిష్ఠుడు ఇలా ఉంటుంది. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.